పల్లెలున్నాయమ్మా మన తెలంగాణ. ఒరవరే శిరుడు గురి
ఆవులెందుకమ్మా నా పల్లెల్లో
కరీంనగర మన కమల ఆదిలాబాద్ మన మేధావులకు మేటిగడ్డ మన
మీకు
నైజమరాజుల నడ్డి విరిసిరాదో ఈ నిజామాబాదు. కాకతీయుల పుట్టినిల్లు కదరా మన ఓరుగల్లు. గలగల పారే గోదావరి గిరిగిరి దిమ్మి గరళరారి మన ఎఫ్సిఐ మన గండగుందిరా. రాత్రి పగలు తేడలేదు కదరా ఈ రామగుండము.
తేడలేదు కదరో మన రామగుండము
ఒరే దేశానికే వెలుగులిచ్చిరాదో యుదుత్తుగుండము.
జగదరో విద్యుత్తు గుండము
రాజులు మెచ్చిన అందాలకే ఉరకలు వేసిన గోలకొండ వర
హైదరాబాదు హుసేన్ సాగరు జాలబండరా
చుట్టువారలకు చూడముచ్చటైన అందాల భవనము.
జడాయే అందాల నగరము
పాడి సంపదకు లోటు లేదు కదరా ఈ భాగ్యనగరము.
మన భాగ్యనగరము.
ఈ ఇద్దరు భార్య భర్తలు పోంగ ఎన్ని రోజులు పోయిల్లో మళ్ళా గన్ని రోజులకు చూడు వాళ్ళ రాజ్యము ఉస్కేగిరి నగరం ఏరుతున్నారు. రాదు వరద రాదు గానాడు దాసోళ్ళ పిలిచిండు, బిడ్డ దాసులార నా భార్య పైలము వట్టి మనిషి కాదు, రెండు జీవుల మనిషి అని భార్య అను తీసిండు, దాసోళ్ళ చేతుల్లో పెట్టిండు. భార్య చేత అన్నకు తిన్నోడు రాజ్య దర్బారు కాడు కచ్చరు. ధర్మాన ధర్మ గంట కొట్టిండు, పుణ్యాన రాజమేలు తండరా. ఒరి ఏడేడు మేడల్లా మాయమ్మ, ఏడేడు మేడల్లో మాయమ్మ. ఆ తల్లి చూడు వరద సుందరి. అందుకే అన్నారు తల్లులారా, అలనాటి వారికి పుణ్యాన గడియలైతే ఇలనాటి వారికి పాపాన నెలలన్నారు.
అగో మనం ఆగుతే రోజులు ఆగుతాయా? గడియల మీద గడియలు గడియల మీద గడియలు గడుతూనే ఉన్నాయి. అని ఏడు మేడల కన్న తల్లి చూడు తన ఒళ్ళు తన వకే బరువు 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 అనిపిస్తా ఉన్నది. మరమరే అందారా నీకు గర్భమాయిందో దువియో గర్భమాయిందో దువియో. నిన్నమో నా తోలే లేనేలే పోతి దువియో లేనేలే పోతి. పందిరి మీది గుండు పసిరిమ్మ పండు దువియో పసిరిమ్మ పండు దువియో. ఒక వేసి గడియల్లా ఒకరింతారే దువియో ఒకరింతారే దువియో. పుట్ట మీది నిమ్మ పువ్వుల్లా నిమ్మ దువియో పువ్వుల్లా నిమ్మ దువియో. జోల్ జోల్. రెండేసి గడియల్లా రోత బుద్ధులు దువియో రోత బుద్ధులు దువియో. ఏమిటమ్మా దాసి ఏము తెచ్చారే దువియో ఏము తెచ్చారే దువియో.
కోత మామిడి పండు కొనుకవతివి తీసుకొచ్చివి
అది ఆ మూడేసి గడియల్లా ముద్ద పిండవు దువియో ముద్ద పిండవే దువియో. నాలుగు గడియల్ల నవ సందులు కోరి ఐదు గడియల్లా కడుపులున్న పిండం హౌసులు పోయబట్టారు. ఐదు నాలుగు తొమ్మిది గడియలు ఎప్పుడు దూరసీకమాయను. తల్లికి కొండలోనే నొప్పులు నొప్పులెత్తా ఉన్నాయి. చెప్పాలోనే తల్లికి తేలిపోతా ఉన్నాయా. ఇక కన్న తల్లి చూడవు కన్న తల్లి చూడవు. పెద్ద కొట్టు వరణం ధరణి మీద పడ్డది.
ఏంది ఏదో పోయిందా ఆయనది?
ఆ తల్లికి చూడు ఎడమన ఏడుగురు దాసోళ్ళు కుడిన ఏడుగురు దాసోళ్ళు.
అందులోకెళ్ళి ఒక దాసి బిడ్డ వెళ్ళిపోయి తెలిసిన మంత్రసాని తోలుకొని వచ్చి మంత్రిచ్చి మంత్రతిలకం కన్న తల్లి నోటికాడ పెట్టి పెద్ద కొట్టు ధరణి మీద పడ్డది. అలలలల, అమ్మో మాయమ్మలారా, అమ్మో మాయమ్మ, అమ్మో మాయమ్మలారా, నేనందరూ నంజారు అమ్మ మాయమ్మ. రాముడు నేనేమి అమ్మో మాయమ్మ, రాముడు నేనేమి చేదు, శివ దేవుడు నేను ఓదుమాయమ్మ. ఉల్లల వలి అగవుటి అమ్మో మాయమ్మ, ఉల్లల వలి అగవుటి రోమాల వారు మాయమ్మ. ఆనకాలి ఆయనమ్మా, అమ్మో మాయమ్మ, అలకాలి ఆయనమ్మ,
నాకు బట్ట తాగిందరా కొమ్మ మాయమ్మ.
నర్మదే ఓయే నర్మదే ఓయే. ఎప్పుడైతే అరవై గడియల్ బాలాన్ గుడ్రేన్ గడియల్ ఉయ్యాన్ చెత్తూరు భూతాన్ వట్టేన కాయాన్ చెత్తూరు ఆధార్ వట్టేన పురుహోలు గురువేన బ్రహ్మాండ ఒరియన్ ఎడపాల ఎందుకు పుడిపాల నాపి పీరాయి పువ్వులు బొట్టలు ఇప్పేరు బంతోలు బాలా కూడా బయట పడ్డారు. తల్లి కూడా ముచ్చాలు ఏందనే
వదినగారు మంత్రసానీరా, ఎవరెవరు కళ్ళ చూసేనా దాని బిడ్డారు వదల కందారు యా వదిన మంత్రసానీరా, యా తల్లిని పిల్లను కళ్ళ చూసేనా, తల్లివైనారు తల్లి బాబేను, బాలవైనారు బాలవైవేను, యా పుట్టినోగా మరి బాలవైతే తల్లి ఎవరు తల్లి తల్లి.
ఆగు.
నా ఎండు కొండలు, నా పైడి కొండలు, ఓంది నన్నులు, నీకు వంకోలరా, నీకు ఆకలి అవుతుందా, నీకు పడుకోవాలం, నేను ఇత్తసి.
నా పైడి కొండలు ఓంది నాన్నలు ఏం కావాలరా? ఆకలి అవుతుందా? పాయిలు కావాలనా? నేను ఇస్తా సీకు. నీ అల్ప అడగను నీ పాలు నీ పాలు నువ్వే
ఓ వాడుకో, ఎవడరా ఇచ్చేది? ఏ నా దగ్గర లేవు.
ఏమైనా నీ పాలు
అబ్బో పాలముచ్చి రాధికాచార నా పానం అంత పరిశాన్ అవుతుందిరా.
ఎందుకే నీ పానం పరిచయం కానీ
ఓ నాకు మొన్న మొన్నటి దాకా మా ఉండే గారి బిడ్డ నాలుగు రోజుల కింద కర్రీగా మబ్బచ్చి గడగడ గడగడ ఉరివి నాలుగు శనుకులు వచ్చేవారు బిడ్డ పెయ్యంతా తడిసింది.
ఏమైనాయి?
పెయ్యంతా తడిసి ఆ రోజంతా చల్లగా ఈదరగాడు పచ్చి ఆ ఈదరగాడు మొత్తం విడుసుకుపోయినాయి.
అయ్యో నీ తలే మరిపోయిందా?
ఇక నా చాలా వాడు కాదరా బాగా ఆశారు ఊరా
కాదా వాది పాల తల.
వంది నన్నలు మమ్మీ పోతావా వందిరా మీ అయ్యకు నీ పెళ్ళ
మీ అయ్యకు నేను పెళ్ళాని కావాలనా? అయితేవే
ఎవరు పడితే వాళ్ళకైతే
నువ్వు ఎవరు పడితే వాళ్ళకే అయితే ఓపుకున్నది నీకు బాగా.
మీరు ఏదో కొలితాడు దెబ్బ.
అవసరం మంది చెబుతున్నావు
అవ్వో గట్టుంటుందా? వంది నన్ను లోందరు వందరు వందరు కో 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 నాన్నలో నా బంగారము
దిక్కుమాలిదా వాళ్ళ అమ్మకి
సైసరా అదిరా. ఇప్పుడే కదా చదువుకోవద్దా ఏంది? ఇగో వాడు ఆడిపుడుక పుడుతున్నావు ఏరుపాడు ఆడళ్ళ కట్టం ఎట్టుంటుంది అని అంతా ఆడిదెంప మగ పాడు కావాలకి ఏరక.
ఎందుకు మొగ పాడుకోవాలంటే కంకర రౌతులు వస్తాయి.
ఎందుకు
మొగ పాడుకోవాలని ఒక్కళ్ళము.
ఏందిరో ఏ గుంజిగా అన్యామంటారు? నేను నా ఇంట్లో సంసారం వెళ్ళి ఎల్లగే ఎన్నో అనుకుంటా ఎరికేనా? నేను మంది జోలికి పోయే మనిషిని కాదు.
అంటే అందరు అంటలేవా ఇప్పుడు?
ఏవుకో
మొగ పాడుకోవాలంటే అందరికి వస్తలే మరి ఒక్కరు అంటావా?
నిన్నంటనా? ఏవుకో ముసుకో
అమ్మా
మమ్మీ పోతావా? అమ్మా తల్లి ఎవరాలని గర్భాన రత్నం లాంటి బిడ్డ కలిగింది.
అరే రే రే ఏడు ఏడు పద్నాలుగు మంది దాసుళ్ళు, ఏడుగురు ఏమో మరి ఈ ఏడుగురు దాసోళ్ళు బిడ్డ మురికి వాపిండ్రు, ఏడుగురు దాసోళ్ళేమో తల్లి మురికి వాపిండ్రు. అమ్మా నువ్వు అడకచ్చుకున్న అనుభవం రాసుకున్న రాతనా, నీకు ఇది వరకు నలుగురు కొడుకులు నలుగురు కోడళ్ళు నలుగురు కొడుకుల తోడ వల్ల చక్కని ఒక్క బిడ్డ జన్మించినవి అని తీసుకొచ్చి ఆ తల్లి ఒడిలో వేసినాడు. కాలు గోరు కాడ మొదలుపెట్టి కంటి రెప్పదాకా చూసింది. అబ్బబ్బా బిడ్డను చూడబోతే ఎంత ముద్దుగున్నది. సూర్యుడా నువ్వు ఒడవకు నీ బొడతలన్నట్టు పుట్ట మీద పోసిన బంతువల పున్నమి నాటి వెన్నెల ఓరే గజగావిని మదరూపిని కన్న తల్లి ఓర్వని కావిని వయ్యారము సుడివన్నెరేని సుందరాంగి బిడ్డ ఏడు దీటిలా మదనేసినట్టు రింగుల ఎంటికలు చంద్రవు పెదవుల తోడి కునానవు తందిరా బిడ్డో.
భగవంత ఇక రంది లేదు రౌతు లేదు, రేపటి కల్లా కర్మ తక్కువై నేను మరణమైనాడు. నలుగురు కొడుకులు నాలుగు పక్కలు ఎత్తుకొని పోతంటే నా బిడ్డ చూడు వెనక వల్ల ఎడుతూ ఎల్లలోక పెడతారు. ఆ బిడ్డను ఉయ్యాడు చేతుల్లో ఊపి ఎత్తుకొని లలాటం అందు వంటి నొసలందు ముద్దు పెట్టింది. బిడ్డ పుట్టిన మతిలావు కచ్చీరు కాడికి ఏరబాటైనాడు రాదు వరద రాదు. కచ్చీరు బంధు పెట్టిండు కలిగేడు మేడల్ల కచ్చిండు. బిడ్డను చూసుకున్న భార్య భర్తలు సంబరపడ్డరు. ఈ ఏ కొడుకు దగ్గరికి అత్తలేడు, ఏ కోడల్ని మందరి తెలియదేనావో. అమ్మా ఇవాళ కాకపోతే రేపల్ల వచ్చిన బిడ్డను ఎత్తుకోకపోతారా అని కన్న తల్లి చూడు వరద సుందరి కలిగేడు మేడల్లా బిడ్డను ఎత్తుకొని అలలలలలల సిరులకించేసి నవ్వులే మది మారించారు. చీకటి వెలగని బాబ కళ్ళులే మలగని దీపాలు. సిరులకించే నవ్వులే మది మారించారు. చీకటి వెలగని బాబ కళ్ళులే మలగని దీపాలు. బిడ్డ నిన్ను చూడబోతే ఎంతో ముద్దుగా పొడిసేటి పొద్దులే మెలిగేటి దివ్యరా. ఏసీలోన బిడ్డ నువ్వు ఐసు గడ్డవా, ఎండా కత్త బిడ్డ నువ్వు కరిగిపోతావు. నీటిలోన బిడ్డ నువ్వు తోట కూరవు, గడ్డ కట్ట బిడ్డ నువ్వు అల్లిపోతావు. అలలా జాబిల్లి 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 లా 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 లా.
ఎదగాలి ఈ పసికూన ఎంతకు ఎంత ఏలాలి ఎప్పటికైనా ఈ జగమంతా. మనం ఆగుతూ రోజులు ఆగుతాయా? తెల్లారితేనే ఉన్నది, పొద్దు కుదరే ఉన్నదమ్మా. ఓరి మూడు రోజుల బిడ్డరా, మూడోగా రోజుల నాడు మురుగు నీళ్లు పోసనా. మూడును రెండు ఐదు రోజులు, ఐదు రోజుల నాడురా, ఐదు రోజుల నాడు అంటూ నీళ్లు పోసి ఐదున్న వారు పదకొండు రోజుల నాడు అగో అందుకే అన్నారు. యుగాలు మారిన జగాలు తరాలు మారిన సంప్రదాయం మారలేదు. పదకొండు రోజుల నాడు పులివాయిలు కొమ్మలు తెచ్చి తల్లి మైల పిల్ల మైల తీసరా. పదల్లో పదకొండు ఇరవై ఒక్క రోజుల ఇరవై ఒక్క రోజు చూడు దగ్గరికి వచ్చనా. ఇరవై ఒక్క రోజు దగ్గరికి ఎప్పుడు వచ్చిందో లేక లేక జన్మించింది లోక సుకుమారి తల్లికొక్క బిడ్డ ఢిల్లీకొక్క రాని రాజుల బిడ్డ రథం మీది బొమ్మ నాదో. రాజ్యము గండాన దేశము గండాన అవ్వయ్య రాజుల గండాన ఆగుల గోగుల గండాన ఈ బిడ్డ జన్మించనా నాదో. వేదము తెలిసిన పాండితులు అంటే బ్రాహ్మణుల విలిపియవయ్యా. ఆనాడు ఇరవై ఒక్క రోజు, ఈనాడు ట్వంటీ ఫస్ట్ అన్నారు. ఆ ఇరవై ఒక్క రోజు నాడు నిమ్మలు కొట్టి నీడలేసి పరసలు కొట్టి పందిరులు వేసి రాజు తలుసుకుంటే గాజు గమ్మమై నిలబడి దొర తలుసుకుంటే దెబ్బలకేమి కొదువులేదు. ఆనాడు చూడు మరి వేనాడు రాజు మతలావు ఎత్త వచ్చిండ్రు వందలాది బ్రాహ్మణులు. కుటుంబ కుర్చీలు వర్గం ఎత్తలు చేసి అరే రే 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 బ్రాహ్మణులు చూడు ఇవాళ నీ బాంచను బలగం బొచ్చాడు బ్రాహ్మణులు. అయ్యా ఓ రాన్నాడు ఎవరు అనేరు మరి అయ్యా ఈ లైన్ మొత్తం బామ్మారదులేరా?
మేము అందరం వాడు వచ్చినాడు ఆంధ్ర మేము అందరం మేమంతా బ్రాహ్మణ యోగ్యుడు ఒక్కడే నీ బామ్మని.
ఏ కొడుకునైతారా?
మా అందరికి కొడుకువేనా?
ఆమెకే
మనిషి కరెంట్ అతుక్కున్నట్టే. అయ్యా
మా ఇంట్లో గుద్దుకుంటే ఇటు వచ్చి మరి.
తమరి పేరు?
అయ్యా తమరు మొత్తం బ్రాహ్మణసి.
కాకపోతే కలర్ వేరే వచ్చినా కానీ కులం అదే.
అయ్యా గూడానికి గుండెకాయ లాంటి వాని పెద్ద మనిషి. తమరు నీ నామధేయమేంది తండ్రి?
నా పేరా?
అవు.
నా పేరు నా పేరు డబ్బారేకుల సుబ్బారావు.
డబ్బరేకుల సుబ్బారావు. అయ్యా తమరు?
మమ్మల్ని అంటారా?
బయట తింటే పెట్టాలి.
మేము కూడా బ్రాహ్మణులమే.
నీ పేరేం పేరు తండ్రి?
మేము కూడా బ్రాహ్మణులమే. నా పేరు సీతారామ.
అయ్యా అవు.
నా పేరంటావా? నా పేరు వెంకటాచారి.
బా పేరు చాలా బాగుంది నాయన. మీ అయ్యా తమరు?
బ్రాహ్మణులే.
నీ పేరు?
నా పేరు కీసిపిట్ట వర్మ శాస్త్రి.
నువ్వు ఆనే కీసు కీసు అంటావు.
ఇక్కడనే కీస్ కీస్ దొంగ బరి వస్తుంటే కట్టుకున్నట్టు.
ఇక నీకు పెళ్లి పేరంటే నీ అయ్యా వచ్చా కదా కొట్టుకుంటుండు.
మా అయ్య రాజాబాద్ కు
అయ్యా తమరు?
బ్రాహ్మణులమే కదా.
అగో పోరడు అందరూ ఓ తీరు, వీడో తీరు.
ఎట్లా?
తమరు కూడా వాని మాట చూడు ఎంత నైస్గా వస్తుందో.
బ్రాహ్మణులమే. ఎట్లా ఉంటదమ్మా?
తమరు నీ నామధేయం ఎంత?
నా పేరు గూటం బొట్లు అంటారు.
నీ బాంచరు వీడు గొడ్ల కోసి తురుకోడు ఉన్నట్టున్నాడు.
రేపటి నుంచి సచ్చిన కొత్తగా.
అయ్యా. తమరు మీరు ఎక్కడోళ్ళు బ్రాహ్మణులు?
మేము కుస్కూరు బ్రాహ్మణ్స్.
కుస్కూరు బ్రాహ్మణులు ఎదకచ్చి తిరుగుతారా?
ఏ కట్ట కాదు, మేము ఊళ్ళ పడి ఎగై తిరుగుతాను.
ఎ- ఎగయ్యా ఏదయ్యా?
ఏ ఎగై ఎగై అగో అది అందరికన్నా పెద్ద అయిపో ఈమె.
ఎగై తిరుగుతారు. అమ్మ ఆడలు కూడా తీసుకొస్తా.
ఆ తీసుకొస్తాను. మా అన్న చచ్చిపోతే మా అన్న వంతు తీసుకొస్తాను. ఆమెకు పిండి ముద్దలు గరక ఆమె దుజం చదువుకున్నది. గరక రాసినప్పుడే ఓ మోపెడంత రాస్తాను. ఓ టబ్బు చెప్పులు చేతిరి చెంబుల కాజలు అన్ని ఆమెకి.
ఆమెకే. అమ్మా నీ దాంచిన బట్టల షాపుల షోకేష్ బొమ్మ ఉన్నట్టున్నది అది. నీ పేరేం పేరు తల్లి?
నా పేరు అంటవా?
అవు.
నా పేరు సుబ్బమ్మ.
ఆ ఇంకా గబ్బమ్మ పెట్టుకోపోయినావు.
సుబ్బమ్మ.
తమరు మొత్తం బ్రాహ్మణసే.
బ్రాహ్మణ్. అయ్యా చెట్టులు ఎత్తాంది, పుల్లలు ఇరుగుతాయి, జర కాపాడు.
అయ్యా వారికి ఏమన్నా సొమ్మరోగం ఉన్నదా? లంచకోడు గిచ్చ గిచ్చ కొట్టుకుంటాడు.
ఆ ఉన్నది ఉన్నది.
ఓ సొమ్మ బిల్లు అయిపోయారు.
ఎత్త కొరక తిన్నాడు.
మళ్ళీ చేయించపోయారు.
ఒక బాత్రూమ్ డోర్ వేస్తా మెడకి.
వాడు చచ్చేదాకా కొరికిన దొంగది అది.
ఏ బొడ్బడుకు బొడ్బడుకు అనుకోడు.
అయ్యా
ఓ
వాడు ఓ ఏంటి చేపలు అరన్లా బడబడు
గాండ్రు
అయ్యా
ఓ
ఏ నీ పేరేం పేరు తండ్రి?
నా పేరు సీతారామయ్య శాస్త్రి.
ఆ
సీతారామయ్య శాస్త్రి.
సీతారామయ్య శాస్త్రి. అబ్బా, అక్కలు ముక్కలు అదృష్టమే చక్కగా ఉంటది.
అంతే.
మనసు పిచ్చి పిచ్చి ఉన్నా కూడా వాని పేరెంత ముద్దుగున్నది.
అవును.
అయ్యా సీత ఎక్కడనే ఆయన లంకలకెళ్ళి తీసుకొచ్చినావా?
పరాశాల వండబెట్టిన తీసుకొచ్చిన తల వేసి తల జేబులో పెట్టుకుని వచ్చి
ఆ తాళం బుర్రకి ఏ తాళం పెట్టిన వస్తుందట కదా.
ఆ ఈ మధ్యలో పడతలేదు
అది వరకు వచ్చింది, ఇప్పుడు వస్తలేదు.
పడతలేదు.
ఓ నాయనా బ్రాహ్మణోత్తములారా, ఈ ఎందుకో పిలవలేదు లేక తెలివించింది ఒక సుకుమారి తల్లి గొక్క బిడ్డ ఢిల్లీకొక్కరా. నా బిడ్డ పేరు నియమించుండి తండ్రి.
ఆ బాబా ఆ రోజు కలిగిన వచ్చిన బ్రాహ్మణుల పాలన యూదుల పంచాంగ అడిగిన నాయన వరదరాయ ఓ తల్లి వరద సుందరదేవి, అంతముందు నీ గర్భాన కలిగిండ్రు నలుగురు కుమారులు. ఈ నలుగురు తోడ పుట్టింది చక్కని బిడ్డ అమ్మ సవడల దేవి వరమందు జన్మించింది గనక బిడ్డ సరోజన దేవి అన్నడే రామ రామ. అమ్మా నీ బిడ్డ పేరు సరోజన అన్నడేవో, అమ్మా నీ బిడ్డ పేరు, నీ బిడ్డ పేరు సరోజన దేవని పేరు పెట్టిన బ్రాహ్మణయ్యకు. బ్రాహ్మణులు అంటే ఆడబిడ్డలు అంటే వాళ్ళు నాయన. బాగు తెలిసిన వారిని బ్రాహ్మణులు అంటారు, తెలిసిన వారిని అయ్యగారు అంటారు నాయన. రమ్మని ఉప్పు తోడు తొమ్మిది, పప్పు తోడు పది సర్వ సంభావన ఇచ్చిండ్రు. ప్రాంతపూరి పట్నం బ్రాహ్మణయ్యను దాగదోలిండ్రు.
అవ్వయ్య రాజులకు బిడ్డ అన్నదమ్ములకు తోడ పుట్టిన చెల్లెవు. ఈ ఇరవై ఒక్క రోజు నాడు.